Hi friends, welcome to KIINSHUK'S All in One. యాక్చువల్గా ఇవాళ నా బర్త్డే అనమాట. మీకు పార్ట్ వన్ అండ్ టూగా నేనైతే బర్త్డే స్పెషల్ వీడియోని డివైడ్ చేయడం అయితే జరిగింది. పార్ట్ వన్ మీకు ఈరోజే అప్లోడ్ అవుతుంది, బట్ పార్ట్ టూ వచ్చేసరికి కొంచెం లేట్గా అయితే అప్లోడ్ అవుతుంది అనమాట. ఇది పార్ట్ టూ. యాక్చువల్గా ఫోర్ ఇయర్స్ నుంచి నా ఎవ్రీ బర్త్డేకి ఇక్కడ బొమ్మరిల్లులో ఉన్న పిల్లలకి ఫుడ్ అండ్ స్నాక్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామన్నమాట. వీళ్ళ మధ్యన నా బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నందుకు నాకు ఎంతో హ్యాపీగా ఉంది. అండ్ వీళ్ళని చూసిన తర్వాత నాకు ఏదో తెలియని దిగులుగా అయితే ఉందన్నమాట. అలాంటి అనాథ పిల్లలు ఈ సొసైటీలో ఎంతోమంది ఉన్నారు. పేరెంట్స్ చనిపోయిన వారు, పేరెంట్స్ వదిలిపెట్టిన వారు, ఇంకా ఎంతోమంది అనాథ పిల్లలుగా మిగిలిపోతున్నారు. పేరెంట్స్ అందరికీ నా మనవి, దయచేసి పిల్లల్ని అనాథల్ని చేయకండి. మా పిల్లల అందరివి పసి హృదయాలు, మా హృదయాలను బాధ పెట్టకండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా మనవి, లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
పగవాడై నిన్న మోస్తుందా ఎదుటే ఉన్న నిజం, చెరిగినదా కలవరం, దొరికినదా ప్రియవరం, కనుతడిగా కరిగినదా ఎదగదిలో సమరం. ఏది మనదనుకుంటా, ఏది కాదనుకుంటా, లేని తలరాతని వెతికే మనసుకు ఏమని చెబుతా, ఎంత కని దిగిపోతా, ఎంత కని దిగులవుతా, మమకారాన్నడిగి
Happy birthday to you. Happy birthday to dear Kinshuk Reddy. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Happy long life to you. Happy long life.
To you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Kinshuk Reddy. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings to dear Kinshuk Reddy. Many greetings to you. Happy long life to you. Happy long life to you. Happy long life to dear Kinshuk Reddy. Happy long life to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Kinshik Reddy. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings to dear Kinshik Reddy. Many greetings to you. Happy long life to you. Happy long life to you. Happy long life to dear Kinshik Reddy. Happy long.